ప్రతి గ్రామంలో కట్టినటువంటి ప్రతి సభ్యుల్లో మీ గ్రామంలో ఇద్దరు కట్టి ఉంటే, 10 మంది కట్టి ఉన్నా ఒక్కడే ఉండండి. లేదు మీరు ఒకటే ఊర్లో ఉన్నారంటే మీరు ఒకడే ఉండండి వాలంటరీ. అందుకాబట్టి వాలంటరీ ఉంటే మాత్రమే మీకు రావాల్సిన రాయితీలు కూడా వస్తాయి. ఓకేనా? అర్థమైందా లేదా? వాలంటరీ అంటే ఏమీ కాదు సార్, ఒక కాగితం మీద, వైట్ పేపర్ మీద రూపాయి ఎంత వస్తే వైట్ పేపర్ మీద నా ఇక్కడ ట్రస్ట్కు అధీనంగా రాస్తూ మీరు ఎవరైతే వాలంటరీ ఉంటారో వాడు ఆధార్ కార్డు, వాడు ఒక డేటా ఇస్తారు అంతే. అంతకన్నా ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మూడు ఫోటోలు ఇస్తారు. వాలంటీర్కి ఏం జరిగినా కూడా మేము చూసుకుంటాం. ఓకేనా? అందుకంటే దయచేసి ఇదన్నీ కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాం కాబట్టి మీరు కంప్లీట్గా మీ విషయాలన్నీ కూడా తెలుసుకోగలగాలి. తెలుసుకొని మీరు చేసుకున్నప్పుడు మాత్రమే వర్తిస్తాయి. నాకెందుకులే అనుకుంటే రేపు సమస్య జరిగిన తర్వాత ఇచ్చే కార్యక్రమాలు అయితే నేను చేయను. ఓకేనా? ఓకే. చూడండి, మీరు ఆధార్ మాత్రం పక్కా ప్రాపర్ అయితే మాత్రం జీతాలు. ఆలగం గ్రామంలో నిజంగా గ్రామానికి ఆ ఊరు వాళ్ళందరూ కూడా కనీసం ఒక 500, 500 ఎత్తడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. అందుకాబట్టి చాలా గ్రామాలు మనం చూస్తున్నాం, పేషెంట్స్ మనం అనుభవించాం కాబట్టి తెలుసు. ఈ రోజు మీకు ఇన్వెస్ట్మెంట్ చేసినట్టు సద్వినియోగం చేసుకునే పరిస్థితి మీరు తెచ్చుకోవాలంటే కంప్లీట్గా మీటింగ్ వచ్చి కార్యక్రమం తీసుకురావాలి. చేస్తారండి మీరందరూ కూడా?
చేస్తాం సార్.
ఉందా మీకు? ఏదైనా సమస్యలు ఉందా మీకు? ఏదైనా విషయాలు ఉంటే చెప్పాలా మాకు? జనరల్ ఏరియా కదా ఈరోజు. ఓకే, వేల మంది పై ఉంది. కోట్లాది రూపాయలు తీసుకోవడానికి ఎవరైనా లైఫ్ లాంగ్ ఉండాలి, నా ఆదివాసీ బిడ్డలు ఎదగాలి, అన్ని విషయాలు లబ్ధి పొందాలి, ఎవరి దగ్గర కూడా తలదించకూడదు, అందరి దగ్గర కూడా నిజంగా మూడు పూటలు భోజనం చేసే పరిస్థితి ఉండాలని ఈ వ్యవస్థ తీసుకొచ్చాను. ఇది కాపాడుకుంటే మీ ఇష్టం, కాపాడుకోకపోతే అది మీ దురదృష్టం. అంతేనే కదా?
అవును సార్.
నేను చేయవలసింది ఏం చేస్తాను చెప్పు? ఒక మంచి తీసుకొచ్చాను, తీసుకొచ్చిన తర్వాత దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిది?
మాది సార్.
అంతేనే కదా?
అంతే సార్.
అంతే కాబట్టి ఆ విషయం మాత్రం మీరు అర్థం చేసుకోవాలి. ఎవరైనా కూడా ఈ వ్యవస్థ మీద తప్పుడు కార్యక్రమాలు చేస్తే మాత్రం మనం అందరం కూడా ఖండించాల్సిన ధర్మం మనకుంది. ఎందుకంటే ఇలాంటి వ్యవస్థ ఆ రాజకీయ నాయకులు ఎంతో మంది ఆ గ్రూపులో చూస్తున్నారు. ఏ రాజకీయ నాయకుడు కదా నిజంగా ఒక లక్ష రూపాయలు, 2 లక్షలు పోతే ఫోన్లే చేద్దాం, ఆ వ్యక్తి ఆపరేషన్ చేయించుదామన్న ఏ వ్యక్తి కూడా కనీస కనికరం కూడా లేని పరిస్థితి. కానీ మనం అలా చేయలేదే. పూర్తిగా నియర్కి పోయి ఆ పేషెంట్ దగ్గర మాట్లాడి ఆ పేషెంట్కి ఆల్రెడీ విశాఖపట్నం ఈరోజు తీసుకుపోయే పరిస్థితి NRI hospital. అందుకే కాదే మానవత్వంతో మనం చేసాం. అందుకాబట్టి మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఇదన్నీ కూడా విషయాలు కూడా ఎవరు చెప్పింది వినడం కాదు. మీకు నిజంగా ఏదైతే బువ్వ పెడుతుందో, మనకి ఏదైతే మనకు కాపాడుతుందో ఆ వ్యవస్థ కోసం మనం ఏం చేయడానికైనా సిద్ధపడాలి. ఓకేనా?
Okay sir.
ఒక సంవత్సరాల తరబడి మనం ఉండవలసింది కాబట్టి మీరు ఇర్రెగ్యులర్గా మూవ్మెంట్ చేయకూడదు. ఎవరు